హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ అండి. మళ్ళీ వచ్చేసాను కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు ఒక లైవ్ కస్టమర్స్ పర్చేస్ చేసిన ఎక్స్పీరియన్స్ లో మీకు కలెక్షన్స్ చూపించాలనుకుంటున్నాను. మీరు ఒక బిజినెస్ చేయాలి, బిజినెస్ పర్చేస్ చేయాలి, ఎక్కడ వెళ్ళి పర్చేస్ చేసుకోవాలి అని డౌట్స్ ఉన్నాయంటే ఈ వీడియో మీకు చాలా డౌట్స్ అని క్లియర్ చేసేస్తాయి. సో వీడియో ఎండ్ వరకు చూసుకోండి. మన ఛానల్ మీరు ప్రోడక్ట్ రిలేటెడ్ రెగ్యులర్ అప్డేట్స్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిజినెస్ రిలేటెడ్ మీరు ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితో షేర్ చేసుకోండి. లైవ్ గా ఇక్కడికి వస్తే కేటీసీలో ఎలా కస్టమర్స్ పర్చేస్ చేస్తారు అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. సో ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ నేను చూపించినట్టుగా ఇలాంటి కలెక్షన్స్ అన్ని మీరు డిజైనర్ శారీస్ అన్ని మీరు ఇక్కడ బంచెస్ గా మీ ఇక్కడ తీసుకుని కస్టమర్స్ వచ్చి పర్చేస్ చేస్తున్నారన్నమాట. సో ఇలా ఇవన్నీ పార్టీ వేర్ లో designer saris, best sun rise అని క్యాటలాగ్ కేటీసీలో. అండ్ ఇప్పుడు ఈద్ వచ్చేసింది పండుగ. ఈద్ పండుగకి ఇలా ఆలియా కట్ ప్యాటర్న్ లో మీకు టాప్స్ మాత్రం కావాలని వాళ్ళకి ఇలా కేటీసీలో మీకు బెస్ట్ ప్రైస్ లో 200 నుంచి ఇలాంటి కలెక్షన్స్ మీకు దొరికిపోతాయి. Zircon work and wiring work చేశారన్నమాట. దీంట్లో మీకు కలర్ చార్ట్ గాని ఉంది. సో దీంట్లో మీకు వచ్చేసి బ్లాక్ వచ్చేస్తుంది, మెరూన్ వచ్చేస్తుంది అండ్ ఇంకా డార్క్ వైన్ కలర్ అన్నమాట. సీక్వెన్స్ వర్క్ లో ఇచ్చేసారు. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా మీకు అనార్కలి ప్యాటర్న్ లో, లాంగ్ ప్యాటర్న్ లో కానీ మీకు ఇలా పేస్టల్ కలర్స్ కానీ వచ్చేస్తాయి. సో మీరు ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్ గా విజిట్ చేసి పర్చేస్ చేసేటప్పుడు మనకి కలర్ ఆప్షన్స్, డిజైన్స్ చూడొచ్చు, వెరైటీస్ చూడొచ్చు. మనకి నచ్చింది మనము సో వెంటనే సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ చూసారంటే మీకు చాలా ఎక్స్ట్రా డిజైనర్ శారీస్ అన్నమాట. బొటిక్ పెట్టిన వాళ్ళు ఇలాంటి కలెక్షన్స్ వెంటనే తీసుకొని అమ్మి ఇప్పుడు సీజన్ టైంలో ఇవన్నీ కొత్తగా వచ్చేసాయి, ఇవన్నీ బుక్ చేసేసారనమాట. సో ఇవన్నీ ఇప్పుడు డైరెక్ట్ ప్యాకింగ్ వెళ్తుంది. అండ్ ఇక్కడ చెప్పాలంటే లెహంగాస్ చూస్తున్నారు, బ్యూటిఫుల్ అయిన లెహంగాస్ అన్ని ఇప్పుడు బొటిక్ షోరూమ్ కి వెళ్తుంది. ఇవన్నీ ఇలా ప్యాకింగ్ లో చాలా బాగా మీకు క్యాటలాగ్ బేస్ లో ఇచ్చేస్తున్నారు. ఇక్కడ చూడండి, అదే లెహంగా అన్నమాట. See how beautiful it is. So zircon work లో వైరింగ్ వర్క్ ఇచ్చేసారు. అండ్ మీకు ఇలా నెట్ వచ్చేస్తుంది అనమాట. ఇలా నెట్ బేస్ లో మీకు సెమీ స్టిచ్ వచ్చేస్తుంది. And these are all party wear collections అండి. పార్టీ వేర్ కలెక్షన్స్ లో పేస్టల్ కలర్స్ గాని ఉన్నాయి. ఇంకా మీకు పెళ్లి చూపులకి, ఎంగేజ్మెంట్ కి, ఫ్యామిలీస్ లో, ఫ్రెండ్స్ లో షేర్ చేసుకోవాలనే వాళ్ళకి కానీ రిచ్ లుక్ అయిన కాంజీవరం ప్యాటర్న్ లో పీచ్ కలర్ కాంబినేషన్ లో బ్యూటిఫుల్ డిజైనర్ బాక్స్ వెరైటీస్ కానీ మీకు ఇస్తున్నారు. ఇలా సెటిల్ అయిన బాక్స్ ప్యాకింగ్, రిచ్ ఎక్స్క్లూసివ్ అయిన కలెక్షన్స్ కానీ మీకు ఇలా 500 నుంచి దొరికిపోతాయి, 350 నుంచి. సో మీకు ఇటువంటి ఒక కలెక్షన్స్ లో కలర్ చార్ట్ కానీ దొరుకుతుంది. ఇవన్నీ పర్చేస్ చేశారన్నమాట షోరూమ్ కి. ఇక్కడ చూడండి ఎన్ని బాక్సెస్ పర్చేస్ చేశారు. అండ్ మీకు ఈ షోరూమ్ కి మాత్రం పెట్టాలనే designer party wear, zari work, zircon work, sequence work, wiring work లో మీకు మల్టీ కలర్ లెహంగాస్ కానీ మీకు ఇక్కడ దొరికిపోతున్నాయి. సో ఇటువంటి ఒక కలెక్షన్స్ ఇవన్నీ పార్టీ వేర్ కలెక్షన్స్ అన్నమాట.
డిజైనర్ డైడ్ మ్యాచింగ్ శారీలో నుంచి ఇలా hand work designer party wear saris కానీ మీకు బంచెస్ టు బంచెస్ దొరికిపోతున్నాయి. ఇటువంటి ఒక కలెక్షన్స్ 800 రూపాయల నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ కుర్తీస్ లో కానీ మీకు వెస్ట్రన్ ప్యాటర్న్ లో క్యాషువల్ వేర్ అయినా టాప్ అండ్ బాటమ్ లో కానీ ఇలా షర్ట్ ప్యాంట్ ప్యాటర్న్ లో కానీ మీరు తీసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఎటువంటి ఒక ప్రోడక్ట్ కావాలో అటువంటి ఒక ప్రోడక్ట్స్ వచ్చేసి మనం ఇక్కడ బల్క్ గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు, ఇవన్నీ వచ్చేసి daily wear loose printed saris అన్నమాట. ఇలా లూజ్ ప్రింటెడ్ శారీస్ కానీ మీకు ఇక్కడ దొరికిపోతున్నాయి. ఇలా మీకు బంచెస్ టు బంచెస్ కావాలని వాళ్ళకి డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు ఈ శారీస్ లో ప్రతి ఒక్క శారీలో కేసరియా ఫ్యాక్టరీది కోడ్ ఉంటుంది. ఎన్ని శారీస్ ఉన్నాయని బంచెస్ గా మీరు చూసి తెలుసుకోవచ్చు. 6, 7, 5 అలా ఉంటుందన్నమాట. మీకు సింగిల్ పీసెస్ ఇవ్వరు. కేటీసీ మ్యానుఫ్యాక్చర్స్ ఫ్యాక్టరీ ప్రైస్ లో మల్టిపుల్ సెగ్మెంట్స్ ఇస్తున్నారు. ఇలా మీరు కస్టమర్స్ పర్చేస్ చేసినట్టుగా బిజినెస్ చేయాలి, ఒక స్టార్ట్అప్ చేయాలి, కొత్త కలెక్షన్స్ కావాలి అనే వాళ్ళకి ఉమెన్స్ వేర్ కి అపెరల్స్ కి మీకు అన్ని మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నారు. సో కేటీసీ విజిట్ అయిపోండి ఒకసారి. మిలీనియం టెక్స్టైల్ బిల్డింగ్ లో ఉంది, first floor, ring road, Surat railway station నుంచి 10 minutes అండి. మీరు రైల్వే స్టేషన్ నుంచి కానీ రావచ్చు, ఎయిర్పోర్ట్ నుంచి కానీ రావచ్చు. మీకు సిఓడి ఆర్డర్స్ కానీ అవైలబుల్, మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ లో మాట్లాడండి, telugu మాట్లాడే ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. మీకు ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ సేఫ్ గా చేసిస్తున్నారు. India plus international sea cargo services available ఉన్నాయి. ఇన్ని బెనిఫిట్స్ ఇస్తున్నారన్నమాట. మీకు ఏ కలెక్షన్ పెట్టి ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, 50,000 నుంచి 2 లక్షల వరకు మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అన్లిమిటెడ్. మీకు డైరెక్ట్ గా టైఅప్ చేసుకోవడానికి బ్రోకర్స్ ఎవరు వద్దండి. సో ఇలా మీరు డైరెక్ట్ గా విజిట్ చేసి పర్చేస్ చేసుకొని మీకు కావాల్సిన రెగ్యులర్ కలెక్షన్స్ మీరు బాగా అమ్ముకోవచ్చు, మంచి ప్రాఫిట్ చూడొచ్చండి. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? సో ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసుకోండి, అందరితో షేర్ చేసుకోండి. మళ్ళీ కలుస్తానండి కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ తో. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి రెగ్యులర్ అప్డేట్స్ కి. సో అంతవరకు టేక్ కేర్ అండి, బాయ్.